భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలోని పలు గ్రామాల్లో జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ పర్యటించారు. మండలంలోని మాచినేనిపేట, నరసాపురం, జూలూరుపాడు, దండుమిట్ట తండ గ్రామాల్లోని మొలకల తోటలోనూ పరిశీలించారు. మొలకల సాగు విధానం పరిశీలించి పలు సూచనలు చేశారు. రైతులకు మంచి పంట రావడంతో కలెక్టర్ ఆనందపడుతున్న తీరు చూసి రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఇంకుడు గుంటలు ఉపయోగం వివరిస్తూ పలుగుపార పట్టుకొని ఇంకుడు గుంటలు త్రవ్వారు. ఉపాధి కూలీలతో కలిసి పారతో మట్టి తవ్వారు. స్వయంగా కలెక్టర్ తమతో కలిసిపోయి సాధారణ వ్యక్తిలా మాట్లాడడం చాలా ఆనందంగా ఉందని రైతులు, కూలీలు తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ కష్టపడి పనిచేసి మనుగడ పండించిన రైతులు నేడు ఆ మొక్క ఫలాలను పొందడం ఆనందంగా ఉందన్నారు. రైతులు బాగుపడితే దేశం బాగుపడుతుందని తెలిపారు. ఇంకుడు గుంటల వల్ల భూగర్భ జలాలు పెరిగి భావితరాల అవసరాలు తీరుతాయని తెలిపారు.
సార్ అది బెండ సార్, అది బెండ.
ఇప్పుడు మార్కెట్లో అదే ఆ, మన చౌరస్తా దగ్గర బాగుంది, బాగుంది. ఇంకా వస్తా ఉన్నాయి. Very nice. So ఒక్కసారి అదే కొత్తగూడెంకి అమ్ముతున్నారా ఇక్కడ?
కొత్తగూడెం.
వాళ్ళే వస్తున్నారా మీరు?
వాళ్ళే వస్తారు పొద్దున్నే వచ్చి
మ్మ్.
లైన్ సార్.
లెక్క పెడుతున్నారా బాల్య గారు?
అమ్మి అమ్మి నలభై రూపాయలు.
Very nice, very nice. మన దగ్గర అంత డబ్బు లేదు. So we have to go for మనం నెక్స్ట్ స్పాట్కి పోదాం.
నువ్వు జరగమ్మా.
సో ఇంకా ఈ గడ్డపార పార బొచ్చలు వస్తున్నాయి. సో దాంతో ఏమవుతుందంటే మీరు ఆ, మీ సమయానికి విలువ పెట్ట కానీ దూరం వేసుకోవాల్సిన అవసరం ఉంది. జూలూరుపాడు మండల్లో మాచినేనిపేట గ్రామంలో మనం ఇక్కడ మన చౌక్లి గారి ఆ, పొలంలో ఉన్నాము. ఈ వన్ ఎకర్ వాళ్ళు ఇక్కడ మునగ తోట ఏర్పాటు చేశారు. ఆ, ఇప్పుడు ఫలితాలు మనం ఇక్కడ చూస్తున్నాము. దీంట్లో మొత్తం కృషి ఆ, రైతులది ఉంది. మన చౌక్లి గారికి, ఆ, బాల్య గారికి చాలా చాలా శుభాకాంక్షలు. రైతులందరికీ మేము అదే విజ్ఞప్తి చేస్తున్నాము, ఉపాధి హామీ ద్వారా ఇది ఆ, సరిగా ఏర్పాటు చేసే అవకాశం ఉంది. మీ పొలంలోనే ఆ, ఈ పని చేయడానికి మన ఉపాధి హామీ వర్కర్స్కి జీతం లాగా వస్తుంది. మీకు ఉచితంగా ఈ ఆ, పెట్టుబడి పెట్టాల్సిన ఏమీ అవసరం లేదు. ఒక ఆరు నెలల్లోనే ఇది వస్తుంది. ఇప్పుడు మన అగ్రికల్చర్ కాలేజ్ అశ్వరాపేటలో కూడా డిసెంబర్లో పెట్టినవి ఇప్పుడు మే జూన్లో కాయలు కాస్తున్నాయి. రేట్ కూడా బయట మనం చూస్తే ఆ, ఒక్కొక్క కాయకి నాలుగైదు రూపాయలు రేట్ నడుస్తుంది. చాలా మంది రైతులకి ఒక అపోహ ఏముందంటే ఎక్కువ పండిస్తే ఆ, రేట్ ప- పడిపోతుందని. అట్లాంటిది ఏమీ లేదు. ఒక్క ఎకరానికి వెయ్యి చెట్లు ఉంటే లక్ష కాయలు వచ్చినా కూడా ఒక్కొక్క కాయ ఒక్క రూపాయికి అమ్మినా కూడా మీకు లక్ష రూపాయలు వస్తాయి. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని జాగ్రత్తలు తప్పకుండా చూసుకోవాలి. ఒకటైతే నీటి కుంట కంపల్సరీగా వేసుకోవాలి. నీళ్లు నిడు నిల్వకుండా ఉండాలి మన పొలంలో. రెండోది దీనికి తప్పకుండా స్ప్రే చేయాలి. పురుగు రాకుండా స్ప్రే చేసుకుంటూ ఉంటే ఆ, అద్భుతంగా పంట ఇది ఆ, ఆకుల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు రైతులకి ఇప్పుడు నేనేం ఆ, విజ్ఞప్తి చేస్తున్నానంటే, లాస్ట్ టైం అయితే చాలా మంది భయపడ్డారు ఏమవుతుందని, సక్సెస్ అవుతుందా. కానీ ఇప్పుడు మన చౌక్లీ గారు అండ్ బాల్య గారు లాగా రైతులు ధైర్యం చేసిన వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత అందరు రైతులు దీనికి ఒక్కసారి ఐదు ఎకరాలు ఎవరి దగ్గర ఉంటే వన్ ఎకర్, ఒక ఆ, ఒక ఎకరం ఉన్నా కూడా అర్ధ ఎకర్ అట్లా ప్రయత్నం చేయాలని నా కోరిక. Thank you.
Sir.
కూడా మన జిల్లాలో వెయ్యి.